హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి తిరుపతి to కాణిపాకం అనమాట. మీలో ఎంతమంది కాణిపాకం వెళ్ళారు కమెంట్స్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట. ఇంక నా చిట్టి తల్లి హాయ్ చెప్తుందనమాట.
హాయ్ చెప్పు నాన్న.
అన్నయ్య హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నాడు, నేను కూడా చెప్తాను అంటుంది చిట్టి తల్లి. చిట్టి తల్లి నేను కూడా హాయ్ చెప్తానని చెప్పేస్తుంది అనమాట క్యూట్గా. ఇంకా మేమంతా ఫ్యామిలీ అంతా కలిపి చిట్టి తల్లి వచ్చిన తర్వాత ఇదే అనమాట ఫస్ట్ టైం చిట్టి తల్లి బస్సు ఎక్కడము. తను చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతుంది. కన్నయ్య ఒక టూ త్రీ టైమ్స్ ఎక్కాడనమాట. ఇంకా తిరుపతికి అయితే వచ్చేసామండి. చూసారా, దేవుడి ఫేస్ అయితే కనిపిస్తుంది. గమనించారా అండి మీరు? చూడకపోతే చూడండి. నాకు ఇలా చూడడం అంటే చాలా ఇష్టం. నాలాగే మీరు కూడా ఎవరైనా చూడాలి అనుకుంటారని ఈ వీడియో అయితే తీసాను. ఇంకా బస్ స్టాండ్కి అయితే వచ్చేసామండి. బస్ స్టాండ్లో దిగేసి ఇంకొక టూ థర్టీకి కాణిపాకం డైరెక్ట్ వెళ్ళే బస్సు ఉంటే ఇంకా ఆ బస్సు అయితే ఎక్కేసామన్నమాట. ఇంకా బస్సు ఎక్కి బయలుదేరుతూ ఉందన్నమాట బస్సు. మీరు క్యాబ్లో అయినా వెళ్ళొచ్చండి, లేకపోతే అక్కడ జీప్స్ ఉంటాయి, ఇంకా చాలా ఆప్షన్స్ కూడా ఉంటాయి. మేము బస్సులో వెళ్దాంలే, కొంచెం సేఫ్ ఉంటుందని చెప్పేసి మేము బస్సులో అయితే వెళ్ళినాం అనమాట. తిరుపతి నుంచి కాణిపాకంకి వన్ అండ్ హాఫ్ అవర్ అయితే మాకు పట్టింది. మరి మీకు ఎంత అవుతుందో నాకు తెలియదు. ఇది వచ్చేసి ఈ బ్రిడ్జ్ అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్స్లో కమెంట్ చేయండి. నాకైతే ఇది చాలా ఇష్టం. ఇది చూసారా అండి, చిన్నప్పుడు వందే మాతరం అని పాడేవాళ్ళం కదా, నాకైతే భలే బాగా నచ్చింది. ఇంకా కలిచం చూసారా ఎంత బాగుందో అసలు. తిరుమలలో పుట్టిన వాళ్ళు, తిరుపతిలో పుట్టిన వాళ్ళు చాలా అదృష్టవంతులు అని చెప్పేసి నేను ఫీల్ అవుతానండి. సాక్షాత్ వెంకటేశ్వర స్వామి పుట్టిన దగ్గర పుట్టారంటే వాళ్ళు కూడా అదృష్టవంతులే కదండి. ఇక్కడ చూసారా అండి, మీకు స్వా స్వామివారి ఫేస్ అయితే క్లియర్గా ఉంది. ఎంత బాగుందండి బాబు. అసలు దేవుడు లేడని ఎలా అంటారండి కొంతమంది. దేవుడు ఉన్నాడండి. అసలు ఇది ఎవరు కనుక్కున్నారండి బాబు. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అసలు అప్పట్లో అయితే ఇన్స్టాగ్రామ్లో చూసేదాన్ని, అమ్మ దేవుడా ఇది ఎట్లా అసలు సాధ్యం అని చెప్పేసి ఇప్పుడు నేను కూడా వీడియో తీసే అంత అయిపోయినాను అనమాట. ఇంకా నేను మా ఆయన కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ అయితే బయలుదేరినాం అనమాట. మా ఆయనతో కలిసి నాకు ఇలా బయటికి వెళ్ళాలంటే చాలా ఇష్టం అనమాట. అవుటింగ్స్ వెళ్ళాలంటే ఇంకా ఇష్టం. బట్ ఏం చేద్దామండి, మా ఆయన డ్యూటీ చాలా టఫ్ ఉంటుంది, లీవ్స్ దొరకడం చాలా కష్టం అనమాట. ఇంకా ఉన్న టైంలోనే ఏదో అలా వెళ్ళాలన్నమాట. ఇంకా అమ్మని తీసుకొని వెళ్ళుండే మేము. ఇంకా ఇద్దరు పిల్లల్ని వేసుకొని నాకు వెళ్ళడం చాలా కష్టం అవుతుంది కదా, అమ్మ వస్తే కొంచెం తోడుగా ఉంటుంది అని చెప్పేసి అమ్మ అయితే మాతో పాటు వచ్చారనమాట. ఇంకా ఇది ఏం ఇది ఇంకా కాణిపాకంలోకి అయితే ఎంటర్ అయినామన్నమాట. ఇంకా ఇంకా చాలా అంటే చాలా బాగుండే అండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకా కాణిపాకంలో అయితే దిగేసామన్నమాట. ఫస్ట్ టైం కదా మేము వచ్చింది, మాకంతా ఏం తెలియదు అనమాట. అందుకని ఇంకా లోపలికైతే వెళ్తూ ఉన్నాము. ఇది ఒక పల్లెటూరు లాగా ఉందండి, అచ్చం పల్లెటూరు లాగే ఉంది. పల్లెటూరులో దేవుడు పుట్టాడంట. ఇంకా లోపలికైతే వెళ్తున్నాము నేను, మా ఆయన, మా అమ్మ. ఇంకా ఫస్ట్ అయితే వెళ్ళాలనే ప్లానింగ్ లేదనమాట. యాక్చువల్లీ గుండు తర్వాత వెళ్ళాలనుకున్నాము తిరుమలకి వెళ్ళిన తర్వాత, బట్ మాకు టైమింగ్ సెట్ అవ్వలేదన్నమాట. అందుకని చెప్పేసి ముందే అయితే వెళ్తున్నాం వెళ్తున్నాము. ఇంకా కొబ్బరికాయ అయితే తీసుకొని వెళ్తున్నాం అనమాట. కొబ్బరికాయ వచ్చేసి ఇక్కడ ఎంత అంటే సిక్స్టీ రూపీస్ ఏమో. టూ బనానాస్ వస్తాయి అండ్ కోకోనట్ వస్తుంది, ఇంకా ఏదో గడ్డి పూచనో అది అన్నీ కాంబో అనమాట. ఇంకా తీసుకొని ఇంకా లోపలికి వెళ్తే వెళ్తున్నాము. చిట్టి తల్లి అయితే హాయిగా నిద్రపోతుంది. ఇదేనండి కాణిపాకం కాణిపాకం చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకా మాకైతే ఫుల్ హడావిడి అయిపోయింది. మేము లగేజ్ అయితే రూమ్సే అవసరం లేదండి, ఇక్కడ లగేజ్ కౌంటర్ పక్కనే షూ కౌంటర్ కూడా ఉందన్నమాట. అదే చెప్పులు పెట్టుకునే కౌంటర్ కూడా ఉంది. మీరు అక్కడ హాయిగా పెట్టేసుకొని డబ్బులు కూడా మీరు ముందే ఇవ్వాల్సిన అవసరం లేదండి, వెళ్ళి రిటర్న్ వచ్చిన తర్వాత ఇవ్వాలన్నమాట. ఇంకా మాకు ఫోర్ థర్టీకి సిక్స్కి క్లోజ్ అని చెప్పారు, అందుకని చెప్పేసి మేము ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తూ ఉన్నాం అనమాట. మేము వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ అయితే తీసుకొని వెళ్ళాము దర్శనానికి. వన్ ఫిఫ్టీ తీసుకున్న వన్ ఫిఫ్టీ టోకెన్ తీసుకున్న వాళ్ళకి ఇదైతే ఫ్రీ ఇస్తున్నారనమాట. ఏంటంటే ఒక వినాయక దేవుడిది, ఒక సిల్వర్ కలర్ది ఏదో ఒక దేవుడిది విగ్రహము అండ్ ఒక చీటీ అయితే ఇస్తారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా దర్శనం చేసుకొని ఇక్కడికైతే వచ్చినాం అనమాట. ఇదేంటంటే మనము ఫోన్స్ అయితే లోపలికి అలో ఉండదు కదండి టెంపుల్లోకి. ఇంకా ఫోన్స్ మనం వెళ్ళేటప్పుడు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసి వెళ్తాం కదా, ఇక్కడ ఈ కౌంటర్ దగ్గరకు వచ్చి మనము రిసీవ్ చేసుకోవాలన్నమాట ఫోన్స్. ఇంకా కన్నయ్య ఏంటో చెప్తున్నాడు, మేము ఎక్కడికో వచ్చినాము అని చెప్పేసి క్యూట్ క్యూట్ మాటలన్నీ మాట్లాడుతున్నాడు. ఇంకా మేము వచ్చేసి ఇంకా ఇక్కడ ఇక్కడ పిల్లలకైతే పాలు కూడా ఇస్తున్నారండి ఫ్రీగానే, ఛార్జ్ ఏం చేయడం లేదు. దీని ముందర అనమాట, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, దాని ముందరైతే ఇక్కడ విచారణ కేంద్రం ఉంది కదా, మొబైల్స్ కూడా ఇక్కడే కలెక్ట్ చేసుకోవాలి. అండ్ పాలు కూడా ఇక్కడే ఇస్తున్నారన్నమాట ఫ్రీగా చిన్నపిల్లలకి. అక్కడ ఉంది కదండి ఒక చిన్న క్యాన్ పెట్టుకున్నారు, వాళ్ళు పాలు కూడా ఇస్తున్నారు చిన్నపిల్లలకి అని చెప్పేసి. ఇంకా మేము ముందు కోకోనట్ తీసుకొని వెళ్ళాం కదండి, మాకు టైం లేదని చెప్పేసి మేము ఫాస్ట్గా అలాగే వెళ్ళిపోయి ఉండే. ఇంక ఇప్పుడైతే ఇక్కడ మొక్కేసుకొని ఇంకా టెంకాయ అయితే కొట్టుకుంటున్నారు ప్రతి ఒక్కరు. ఇక్కడ దీపం కూడా వెలిగిస్తున్నారండి, ఏమైనా మొక్కొని ఇలా దీపాలు కూడా వెలిగిస్తున్నారు. త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీన్ ఇట్లా వాళ్ళకి ఇష్టం, ఎన్ని ఇష్టం అయితే అన్ని. ఇంకా ఇక్కడే కొడుతున్నారండి. మనం ఇప్పుడు నూట ఒక టెంకాయలు కొట్టుకుంటాము, ముక్కుంటాం కదా, అవి కూడా ఇక్కడే కొడుతున్నారు. ఇంకా ఈ అంకుల్కి అయితే ఒక ఫిఫ్టీ రూపీస్ ట్వంటీ రూపీస్ మనకి ఎంత నచ్చితే అంత అయితే ఇచ్చి అంకుల్ దగ్గర అయితే కొట్టించుకుంటున్నాం అనమాట. ప్రతి ఒక్కరు అలాగే ఇస్తున్నారండి, దేవుడి దగ్గర పూజించి ఇస్తారనమాట. ఇంకా మా ఆయన అయితే కొబ్బరికాయ అయితే కొట్టాడు, లేదా మీరు కొట్టలేని పరిస్థితిలో ఉంటే అంకులైనా కొడతాడనమాట. ఇంకా మా ఆయన మా కష్టాలన్నీ తీరిపోయి మేము మంచిగా ఉండాలి దేవుడా అని చెప్పేసి మా ఆయన అయితే దేవుడిని మొక్కేసుకొని ఇంకా బనానా అయితే మాకు ఇచ్చారనమాట. ఇంకా దేవుడికి మొక్కేసుకొని బనానా అయితే తీసుకొని ఇంకా అమ్మ కూడా అయితే అమ్మకు కూడా ఇక్కడ మొక్కు ఉందన్నమాట. ఇంకా అమ్మ కూడా ఇంకా ఎలాగో మొక్కు తీర్చేసుకొని వచ్చిందనమాట. నేను ఇంతకుముందు చెప్పున్నాను కదండి, లగేజ్ మీ రూమ్సే అవసరం లేదు అని చెప్పేసి, ఇక్కడేనమాట. మీకు ఈ టైమింగ్ అనిపిస్తుందా? ఇక్కడ లగేజ్ హ్యాపీగా ఇయ్యచ్చండి, మనము ముందే డబ్బులు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదనమాట. వెళ్ళి వచ్చిన తర్వాత మనం డబ్బులు ఇచ్చి మన లగేజ్ తీసుకోవాలి. ఇంక ఇక్కడ ఇదేమంటారంటే చెప్పులు కూడా ఇక్కడే అనమాట, దాని పక్కనే ఉంటుంది. మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎక్కడ పెట్టాలి ఏంటి అని చెప్పేసి హ్యాపీగా ఇక్కడ పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట.
ఇంకా చిన్న చిన్నగా ఏమైనా కొందాము వచ్చినట్టు, ఇంకా మళ్ళీ తిరుమలలో కొంటాం కదా మళ్ళీ ఎందుకులే అన్నాడు మా ఆయన. లేదులే ఇక్కడికి వచ్చాం కదా, ఇక్కడికి వచ్చినందుకు గుర్తుగా ఏదైనా ఉంటుంది, కనీసం ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ అయినా తీసుకుందామని చెప్పాను అనమాట. అందుకని చెప్పేసి మా ఆయన ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ అయితే చూస్తున్నాడు. బట్ చాలా కాస్ట్లీ కాస్ట్లు ఉన్నాయండి. ఇది సిక్స్టీనో సెవెంటీ రూపీస్ చెప్పినాడు అనమాట. ఇంకా ఫిఫ్టీ కడిగి తీసుకున్నాము. ఇంకా కన్నయ్య బుడ్డలు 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 అని ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా బుడ్డలు కూడా తీసుకున్నాం అనమాట. అదే మనం వాటర్తో వేసి ఊపుకుంటాం కదా అదనమాట. చూడండి ఎంత బాగుందో. చూడని వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం ఇంకా ఎవరైనా నాలాగే, నేను కూడా ఇప్పుడే లేండి వెళ్ళింది, నాలాగే ఇంకా ఎవరైనా వెళ్ళకపోయి ఉంటే ఈ వీడియో చూసి దేవుణ్ణి హ్యాపీగా దర్శించుకోండి. చాలా బాగున్నాడు కదా, వాటర్ అయితే ఉన్నాయండి బాబు, ఎంత బాగున్నాయో. ఇది వచ్చేసి దాని పక్కన కొంచెం దూరం కొంచెం దూరం వెళ్తే పార్క్ అండి. సూపర్గా ఉందండి పార్క్. ఈ పార్క్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎంత బాగుందంటే శివుడు శివుడు టెంపుల్ అనమాట ఇది శివుడు టెంపుల్. ఇంకా గణేష స్వామిలు వచ్చేసి మొత్తము ఏమంటారు ఒక్కొక్క అవతారంలో ఉన్నాడనమాట. నాకు భలే బాగా నచ్చిందండి. నేను ఈ వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకైతే చెప్పాను అనమాట. మీరు కూడా నచ్చితే చూడండి. నేను ఎలా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఏమైనా నేను తప్పుగా చేసి ఉంటే నన్ను క్షమించ. ఇప్పుడు ఒక గార్డెన్ దగ్గరికి వచ్చినాం అనమాట. ఇక్కడ రకరకాల వినాయక స్వామిలు ఉన్నారు, మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ఇది ఒక వినాయక స్వామి, అంటే ఒక్కొక్క అవతారంలో ఉన్నాడు అనమాట. సో మీకు నేను అన్నీ చూపిస్తా చూడండి. ఇక్కడ వచ్చేసి వినాయక స్వామి ఫ్లూటు ఊదినట్టు ఉంది అనమాట. ఫ్లూట్ ఊదే గణేశ స్వామి ఎంత క్యూట్గా ఉన్నాడు కదా. ఇక్కడ వచ్చేసి తబలా వాంచే గణేష స్వామి తబలా వాంచుతున్నారనమాట. చూడండి మీకు చూపిస్తాను.
పార్కులు పోదాం, పార్కులు పార్కులు.
ఇక్కడ కచేరీ, ఇది ఏదంటారు అబ్బా, ఏదో అంటారు దీన్ని, ఇట్లా ఇట్లా అంటారు కదా, ఏందో అంటారు, నాకు నాకు తెలీదు. ఇక్కడ పెద్ద గణేష స్వామి అనమాట. అక్కడ వచ్చేసి శివయ్య, చాలా బాగున్నాడు పెద్ద గణేష స్వామి. ఇక్కడ వచ్చేసి మేము కాణిపాకం కాణిపాకం వచ్చినాం కదా, దర్శనం అయితే అయిపోయింది. ఇంకా ఇవన్నీ చూపిస్తున్నాను. ఇక్కడ చూసారా పెద్ద నంది స్వామి. అక్కడ వచ్చేసి అయ్యప్ప, ఆయన పేరు ఏం పేరు, మురుగన్ స్వామి. వావ్ సూపర్ ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి ఇదేంది వీణ కదా, వీణ వాంచి వినాయక స్వామి. ఇక్కడ వచ్చేసి శివయ్య.
నాకన్నా దీది.
ఇంకా నేనైతే ఏదో రాక చెప్పానండి, మీరైతే నన్ను అసలు తప్పుగా అనుకోదండి, నాకు తెలిసినట్టయితే చెప్పాను అనమాట. ఫస్ట్ టైం ఇలా మాట్లాడుతూ వీడియో తీయడము, నన్ను క్షమించండి నేను తప్పుగా ఏమైనా చెప్పి ఉంటే. వాళ్ళిద్దరు చూసారా ఆడుకుంటూ ఉన్నారు, నాన్న కొడుకు ఇద్దరు. ఇంకా ఈ పెద్ద నందిస్వామి చూడండి ఎంత బాగున్నారు అసలు, ఇలా ఎలా కడతారండి బాబు, నాకైతే భలే బాగా నచ్చిందనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి అటుపక్క శివయ్య ఉన్నాడు కదా, ఇటుపక్క పార్వతీదేవి ఉంది అనమాట. లోపల టెంపుల్కి వెళ్ళలేదు మేము, ఇంకెందుకు అలసిపోయినాం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకొక తబలా వాయించే గణేష స్వామి ఇక్కడ వచ్చేసి పీకోపుతున్నాడు. ఇక్కడ వచ్చేసి మురుగన్ స్వామి చూసారండి ఎంత పెద్దగా ఉన్నాడో. అంటే అటుపక్క పార్వతీదేవి, ఇటుపక్క శివయ్య, ఇటుపక్క వచ్చేసి మురుగన్ మురుగన్ స్వామి, ఇటుపక్క వచ్చేసి గణేష స్వామి అనమాట. చాలా క్యూట్గా అనిపించింది నాకు, చాలా అంటే చాలా బాగుందండి. ఖచ్చితంగా ఈ గార్డెన్కి విజిట్ చేయండి ఎవరైనా విజిట్ చేయకపోతే కాణిపాకంలో. నాకైతే బల్ ఇంకా మా ఇది వచ్చేసి చిన్న మురుగన్ స్వామి అనమాట. ఇంకా ఇక్కడైతే మాకైతే ఇంకా మొత్తం అయిపోయిందనమాట. ఇంకా గార్డెన్ మొత్తం విజిట్ చేసేసి ఇంకా బయటకైతే వచ్చాము. అప్పుడే ఆఫ్టర్నూన్ కూడా తినలేదు. ఇంకా నేను వచ్చేసి వెజిటేబుల్ గోబీ రైస్ అయితే చెప్పుకున్నాను, అమ్మ వచ్చేసి ఫుల్ మీల్స్ అయితే చెప్పుకుందనమాట. ఫుల్ మీల్స్ కాదులేండి, హాఫ్ మీల్స్ చెప్పుకుందనమాట. ఇంకా హ్యాపీగా ఫుడ్ తినేసి వచ్చేసి.